బిల్వవృక్షం ఇంట్లో పెంచుకోవచ్చా అనేటువంటిది కొంతమందికి సందేహం. బిల్వవృక్షం అని దాన్నే మారేడు వృక్షం అని చెప్తుంటారు. మనం ఈశ్వరుడికి సమర్పిస్తుంటాం కదా, త్రిదళం త్రిగుణాకారం త్రియాయుధంచ త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఈ బిల్వ వృక్షాల్లో ఏకబిల్వము, ద్విబిల్వము, త్రిబిల్వము, చతుర్బిల్వము, పంచబిల్వము, సప్తబిల్వము, అష్టబిల్వము, మహాబిల్వము ఇలా చాలా ఉన్నాయి. అయితే మనందరికీ తెలిసింది కాబట్టి త్రిదళ బిల్వం అంటే ఒక కొమ్మ, దానికి రెండు ఆకులు రెండు పక్కల ఉంటే దాన్ని త్రిదళములు, దళములు అంటే ఆకులు, మూడు దళాలు ఉంటాయి. మన ఎక్కువగా నాకు తెలిసినంత వరకు 75% మందికి త్రిదళం మాత్రమే తెలుసు. ఏకబిల్వం మన దగ్గర ఉంది, చూపిస్తాను. ఒకే ఆకు మూడిగా విడిపోతుంది అది. త్రిబిల్వం అంటే ఆకులన్నీ కూడా దేనికి దానికి సపరేట్గా ఉంటాయి. ఇక్కడ ఏకబిల్వం అంటారు దాన్ని. ఏదైనప్పటికీ కూడా వాస్తు ప్రకారం కొన్ని వృక్షాలు ఇంట్లో ఉండొచ్చా అంటే వాస్తుశాస్త్రంలో ఏం చెప్పబడిందంటే ముండ్ల చెట్టు కానీ, ముళ్ళు ఉండేటువంటి చెట్లు కానీ, పాలు గారేటువంటి చెట్లు కానీ ఉండకూడదు అని చెప్పింది శాస్త్రం. అంటే పాలు గారే చెట్లు అంటే ప్రస్తుత కాలంలో బొప్పాయి చెట్లు, ములగ చెట్లు, అట్లాగే ముండ్ల చెట్టు అంటే ఈ బిల్వ వృక్షానికి ముళ్ళు ఉంటాయి. ఉండవచ్చా అంటే ఉండవచ్చు. ఇప్పుడు మన వాస్తుశాస్త్రంలో ఏ వృక్షాలు ఉండకూడదు, ఏ వృక్షాలు ఉండాలి అనేటువంటిది ఒక సబ్జెక్టు. అయితే ఈ బిల్వ వృక్ష విషయంలో ఉండొచ్చు, కానీ మర్రి, మామిడి, మేడి, రావి, జువ్వి, మారేడు, జమ్మి వీటన్నిటినీ కూడా దేవతా వృక్షాలు అంటాం. అంటే మిగతా వృక్షాల కంటే కూడా ఇవి దేవతా స్వరూపం. బిల్వ వృక్షము అంటే లక్ష్మీ స్వరూపం. అయితే ఆ చెట్టు ఇంటిలో ఉన్నప్పుడు కొన్ని సమయాలలో దాన్ని మనం ముట్టుకోకూడదు. అంటే మనకు అశౌచం వచ్చినప్పుడు కానీ, మనకి ఏదైనా పురుడు వచ్చినప్పుడు కానీ, ఇంకొన్ని సందర్భాలలో దాన్ని ముట్టుకోకూడదు. అసలు ఏ చెట్టుని కూడా ముట్టుకోకూడదు ఇటువంటి సమయాల్లో. కానీ ప్రత్యేకించి దేవతా వృక్షాలు మాత్రం చాలా జాగ్రత్తగా చూస్తూ ఉండాలి. అయితే ముళ్ళు ఉంటాయి కదా అని చెప్పారని మీకు సందేహం. ఈ దేవతా వృక్షాలకు దోషం లేదు. ఇప్పుడు గులాబీ చెట్లు ఉంటాయి, గులాబీ చెట్టు కూడా ముళ్ళు ఉంటాయి, మరి పెట్టుకుంటున్నాం కదా ఇంట్లో. కాబట్టి ఇవి ఈ చెట్టు ఉండొచ్చు. నిజానికి ఎవరైనా ఒక మంత్ర సాధన చేస్తే, అంటే శివపంచాక్షరి కానీ, నారాయణ అష్టాక్షరి కానీ, ఇంకేదైనా మంత్రాలు ఉన్నట్లయితే ఆ చెట్టు కింద కూర్చొని సాధన చేసినట్లయితే అద్భుతమైన ఫలితం వస్తుంది. ఆ చెట్టు నీడలో కూర్చొని, ఆ చెట్టు కింద కూర్చొని మంత్రం జపం చేస్తే మనకి ఎవరైనా ఇష్టదేవత ఉపాసన ఉంటుంది. ఆ ఉపాసన కూడా దానివల్ల కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇట్లా మనకి కొన్ని వృక్షాలు ఉన్నాయి, ఉండవచ్చు. కాకపోతే మన వాళ్ళు ఇవి మొక్కలు వేరు, చెట్లు వేరు.
మొక్కలైతే ఏంటంటే చిన్న చిన్నగా ఉంటాయి వేర్లు, దానివల్ల ఇంటి లోపలికి రావు, అక్కడే ఉండిపోతాయి కాబట్టి ఇంటికి ఇబ్బంది లేదు. కానీ మనకి మర్రి చెట్టు అయినా, మామిడి చెట్టు అయినా, మేడి చెట్టు అయినా, రావి చెట్టు అయినా, జువ్వి చెట్టు అయినా, జమ్మి చెట్టు అయినా, బిల్వ వృక్షమైనా వీటన్నిటి యొక్క వేర్లు పెద్దవిగా ఉండి ఇంటిలోకి వచ్చి ఇంటి లోపల ఉన్నటువంటి పునాదులకు వెళ్ళి ఆ ద్వారా బండల కిందకి వెళ్ళి వాటన్ని డిస్టర్బ్ చేస్తాయనే ఉద్దేశంతో ఈ వృక్షాలు వద్దంటారు. తర్వాత మొట్టమొదటిగా ఇంకొక ఇదేంటంటే ఈ చెట్లను తొందరగా కొట్టకూడదు. అవి ఎంత పెరిగినప్పటికీ కూడా దేవతలకు సంబంధించినటువంటి వృక్షాలు కదా, వాటిని కొట్టకూడదు. అంటే ఒకవేళ పెద్దగా అయిపోయింది కొట్టవలసి వచ్చినప్పుడు దాన్ని కొన్ని తిథివార నక్షత్రాలు చూసి వాటిని తీసుకొని గొడ్డలు తీసుకొని కొట్టినప్పుడు వాటిని ఏం చేయాలంటే హోమంలోకి వినియోగించాలి. జనరల్గా ఏదో వంట చేసుకోవడానికి పొయ్యిలో పెట్టుకోవడం అలాంటి పనులు చేయకూడదు. ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి కాబట్టి కొన్ని వృక్షాలు ఇంట్లో ఉండకూడదని పెద్దవాళ్ళు చెప్పారే కానీ ఆ చెట్టు ఉండడం వలన ఇంటికి ఎటువంటి అరిష్టం కానీ కష్టం కానీ నష్టం కానీ రాదు. చక్కగా బిల్వ చెట్టుకి ఆరాధన చేస్తే లేదా బిల్వవృక్షం మొదట్లో దీపం పెట్టినట్లయితే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. బిల్వ వృక్షానికి ప్రదక్షిణలు చేసినట్లయితే ఎవరి జాతకంలో అయితే శుక్రుడు దోషంలో ఉంటాడో వాళ్ళకి శుక్రదోషం నివృత్తి అవుతుంది. అట్లాగే ఆర్థిక సంబంధమైనటువంటి సమస్యలు, ఆర్థికం అంటే డబ్బుగా ఎవరికైనా రాకపోవడం కానీ, లేదా డబ్బు సంబంధ విషయాలలో ఎక్కడైనా అప్పులు ఎక్కువ పెరిగిపోవడం కానీ, ఇటువంటివి ఉన్నప్పుడు ఆ బిల్వవృక్షం అంటే మారేడు చెట్టే, మరేదో కాదు. దాని నీడలో కూర్చొని అప్పులు ఉన్నాయనుకోండి ఎవరికైనా, మారేడు చెట్టు నీడలో కూర్చొని రుణ విమోచన అంగారక స్తోత్రము అని ఉంది, ఆ చదువుకుంటే అప్పులు తొందరగా తీరుతాయి. అట్లాగే రుణ విమోచన నారసింహ స్తోత్రం ఉంది, అది చదువుకున్నా తీరుతాయి. ఇంకా లేదంటే లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటే ధన రాబడి పెరుగుతుంది, వచ్చిన ధనము ఇంట్లో నిలబడుతుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి బిల్వవృక్షం. ఒక బిల్వవృక్షానికి ఉన్నటువంటి ఒక పత్రి అంటే ఒక దళం తీసుకొని ఈశ్వరుడి పైన ఇలా పెడితే జ్ఞానం వస్తుంది, ఇలా పెడితే ధనం వస్తుంది. ఇది బిల్వవృక్ష మహిమలో చెప్పబడింది. ఆ బిల్వవృక్షానికి చాలా చెప్పుకుంటే చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది. ఏదేమైనప్పటికీ కూడా బిల్వవృక్షం అంటే మారేడు చెట్టు ఇంట్లో ఉండొచ్చు, దానివల్ల ఎటువంటి సమస్యలు రావు.